షిరిడి బాబా సాయి సచ్చరిత్ర చదివితే మీకు తెలుసు, ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, ఈశావాస్య ఉపనిషత్తులోని ఒక శ్లోకానికి అర్థం చెప్పారు ఆ ఉపనిషత్తులో. ఈ ఈశావాస్య ఉపనిషత్తులోని ఒక వాక్యానికి ఆ శిష్యులకి అర్థం కాలేదంట. అర్థం కాకపోయేసరికి బాబాని అడిగారు, అది మాకు అర్థం కావట్లేదు, కాస్త వివరణ ఇవ్వండి అంచేత ఆ వాక్యం ఏంటో ఒకసారి చూద్దాం. ఏంటంటే ఆ వాక్యం, ఈశావాస్యమిదం సత్యం యత్కించ జగిత్యాం జగత్. ఈశావాస్యమిదం సత్యం యత్కించ జగిత్యాం జగత్ అంటే దీని అర్థం ఏంటంటే, అఖిల బ్రహ్మాండంలో జడ చైతన్య స్వరూపాలన్నీ ఈశ్వరునిచే వ్యాపించి ఉన్నాయి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, అఖిల బ్రహ్మాండంలో, ఇంకా ఇది అదేని కాదు, సమస్తం ఏ అయితే జడాలు ఉన్నాయో అలాగే చైతన్య స్వరూపాలు ఉన్నాయో, కదలిక కలిగినవి కదలిక లేనివి అన్నీ కూడా ఈశ్వరునిచే వ్యాపించి ఉన్నాయి. అంటే మొత్తం ఈ సృష్టిలో జడ అంటే కదలిక లేని, చైతన్యం అంటే కదలిక కలిగిన రూపాలన్నీ పరబ్రహ్మచే వ్యాపించబడి ఉన్నాయని చెప్పి బాబావారు చెప్పడం జరిగింది. అంటే దీనినే సమస్తము భగవంతుడు అన్న విషయం భగవద్గీతలో కూడా చెప్పబడింది. తొమ్మిదో అధ్యాయంలో నాలుగో శ్లోకం ఏమిటంటే ఆ శ్లోకం, మయాతతమిదం సర్వం జగద వ్యక్తిమూర్తిన మత్ తాని సర్వభూతాని న చాహం తేష్వ వస్థితః. అంటే దీని అర్థం ఏంటంటే, నేను నా అవ్యక్త రూపంలో ఈ జగత్తు అంతా వ్యాపించి ఉన్నాను. సమస్త ప్రాణికోట్లు నా యందు ఉన్నవి, నాకు అవి ఆధారములు కావు. కృష్ణ భగవాన్ చెప్పడం జరిగింది. ఆయన ఇంకా బాబావారు ఇంకా ఏం చెప్పారంటే, దీన్ని బలపరచుకోవడానికి మనం కూడా రోజు ఒక విషయం చెప్పుకుని దాన్ని బలపరచుకోవడానికి అన్నిట్లోంచి తీసుకుని చెప్తున్నాము, చెప్పుకుంటున్నాం. అలాగే ఆయన కూడా ఒక విషయాన్ని వాళ్ళందరికీ అర్థం కావడానికి bhagavad gita లో, ఉపనిషత్తుల్లో, వేదాల్లో అన్నిట్లోంచి తీసి చెప్తున్నారు. ఏమిటంటే అది ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఆ పరబ్రహ్మ పూర్ణమే, అందులోంచి ఉద్భవించినటువంటి ఈ జగత్తు పూర్ణమే. అంచేత ఆయనలోంచే ఈ జగత్తంతా ఉత్పన్నమైంది. ఈ జగత్ యొక్క కల్పన తీసివేసినా పూర్ణమైన ఆ పరబ్రహ్మమే మిగిలి ఉంటుందని చెప్పి ఆయన వివరించారు. అంటే దీని అర్థం ఏంటంటే అన్నీ బ్రహ్మమే అని ఆయన చెప్పడం. అంచేత దేనిపైన అభిమానం పెంచుకోకూడదు అని బాబావారు అన్నారు. నీదవుతే అభిమానం పెంచుకో, నీది కానప్పుడు అన్నీ ఆయనే అయినప్పుడు ఎందుకు అభిమానం పెంచుకో అని ఆయన చెప్పారు. అని చెప్తూ ఇంకా ఈ శ్లోకానికి ఇంకా లోతుగా అర్థం చెప్పారు. ఏమిటంటే ఈశావాస్యమిదం సత్యం అత్కించి జగత్యాం జగత్ తేన తక్తేన భుంజిద మా గృధ కశ్య సిద్ధిన మంచి. అంటే అంతా పరబ్రహ్మ కాబట్టి ఎవరికి ఏది లభించినా ఉన్నా అది ఈశ్వరునిదే అని, ఈశ్వరుని నుంచి లభించిందని తెలుసుకోవాలి. అంతా పరబ్రహ్మదే కాబట్టి ఎవరికి ఏది లభించినా, ఏది ఉన్నా అదంతా ఈశ్వరునిదే, భగవంతునిదే, ఈశ్వరుని నుంచి లభించింది అని తెలుసుకోవాలి. అందుచేత ఈశ్వరుని నుంచి, భగవంతుని నుంచి లభించినటువంటి ఐశ్వర్యాన్ని, ధనాన్ని త్యాగపూర్వకంగా అనుభవించాలి అని షిరిడి బాబా. మనకు వచ్చింది ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, కొంతమందికి ఎక్కువ రావచ్చు, కొంతమంది తక్కువ రావచ్చు. ఏదైనా ఎక్కువ వచ్చినోడిదైనా ఆయిందే, తక్కువ వచ్చినోడిదైనా ఆయిందే. దాన్ని త్యాగపూర్వకంగా అనుభవించాలి అని చెప్పారు. అనుభవించు, కొంత త్యాగం కూడా చేయి. నువ్వు ఒక్కడివే అనుభవించడం కాదు, నలుగురితో పంచుకో. అంటే పంచాలి.
ఇంకా ఏం చెప్పారంటే ఆయన, ఏ రకమైన లోభాన్ని, మోహాన్ని పెట్టుకోకూడదు అన్నారు. ఏ రకమైన లోభాన్ని, పిసినార్తనం, మోహాన్ని, వ్యామోహాన్ని పెట్టుకోకూడదు. ఎవరిది ఆశించకూడదు, అపహరించకూడదు అని షిరిడి బాబా వివరణ ఇచ్చారు ఆ ఈశావాస్య ఉపనిషత్తులో. మరి ముమ్మిడివరం బాలయోగి కూడా అదే చెప్పారు. ఉన్నన్నాళ్ళు నాది నాది అనుకుంటావు, ఏది నీది కాదు, అంతా ఆ భగవంతుంది. అదే షిరిడి బాబా కూడా వివరించారు. ఇక్కడ నాది అంటుంది ఏదీ లేదు, అంతా అయిందే. అంచేత నీకు ఏది ఇవ్వబడినా త్యాగపూర్వకంగా అనుభవించు. అనుభవించొద్దనే మళ్ళా కొంచెం త్యాగం చేస్తూ అనుభవించు, అందరికీ పంచు. ఏ రకమైన పిసినారితనం లోక కళ్యాణం కోసం ఖర్చు పెట్టు. నిజంగా మన పిరమిడ్ మాస్టర్లు అందరూ చాలా అదృష్టవంతులు నా లెక్క. కారణం ఏంటంటే అంతకుముందు మనకున్న దేనికి ఖర్చు పెట్టాలో తెలియదు, ఎలా ఖర్చు పెట్టాలో తెలియదు, ఏది ఖర్చు పెడితే ఆత్మలమైన మనము లాభం పొందుతామో మనకు తెలియదు. ఏదో ఖర్చు పెట్టేవాడు, కొంతమంది అనుభవించేవారు, అనుభవించడానికే జీవితానికి. ఇంకా కొంతమంది ఏంటంటే అనుభవించడం కాదు, అందరికీ పంచాలి. కానీ ఎలా పంచాలో, దేనికి పంచాలో, ఎవరికి పంచాలో, ఆత్మలమైన మనము లాభం పొందాలి అంటే ఆత్మకార్యాలకి పంచాలి. ఏమిటి ఆత్మకార్యాలు అంటే Patriji గారు తలపెట్టేవన్నీ ఆత్మకార్యాలే. అటువంటి కార్యాల్లో మనం మన వాళ్ళంతా అద్భుతంగా పాల్గొంటున్నారు. ఎవరి స్థాయికి మించి తగ్గట్టు వాళ్ళు దీనికి వినియోగిస్తున్నారు. మరి అవకాశం Patriji గారు. అదే ఆయన ఇటువంటి కార్యక్రమాలు తలపెట్టకపోతే ఎలా ఖర్చు పెడతాం, ఎలా ఇస్తాం? అంచేత నిజంగా మనమంతా అదృష్టవంతం.
ఇప్పుడు పిఎంసి పెట్టారు, ఇది శాటిలైట్ చేశారు. పిఎంసికే బోల్డు ఖర్చు అవుతే దాంట్లోనే అందరూ పాల్గొన్నారు. అందరూ పార్టిసిపేట్ చేస్తేనేగా ఆ ఛానల్ వచ్చింది. ఇప్పుడు అందరికీ ఉపయోగపడుతుంది. ఎంతోమంది వింటున్నారు, ఎంతోమంది చెప్తున్నారు. అందరూ చెప్పలేరు, అందరూ వినడం కూడా అవకాశం ఉండదు. అంచేత వినే వాళ్ళకి ఉపయోగపడుతుంది, చెప్పే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం జరిగే ఈ కార్యక్రమం పిఎంసిలో మరి లైవ్ వస్తుంది, మరి యూట్యూబ్లో కూడా ఇది ప్లే అవుతుంది. మరి ఈ అవకాశం ఎలా వచ్చింది అంటే ఈ ఛానల్ వల్లే వచ్చింది. అంచేత దీంట్లో ఎవరైతే కృషి చేస్తారో, ఖర్చు పెడతారో వాళ్ళు లోక కళ్యాణం కోసం బ్రహ్మాండంగా వినియోగించుకున్నట్టే వాళ్ళు వాళ్ళకు ఉన్నది కొంత. పత్రిగారు అంతా అనరు, అసలేమీ చెయ్యకపోతే నీకు ఉన్నది వ్యర్థమవుతుంది. ఎంత చేస్తే అంత, కనీసం కొంతైనా చేయంటారు. అంచేత షిరిడి బాబా చెప్పినట్టు మనకున్న దాన్ని త్యాగపూర్వకంగా అనుభవించాలి. ఏ రకమైన లోభాన్ని మోహాన్ని పెట్టుకోకూడదు. ఎవరిది ఆశించద్దన్నారు, ఎవరిది అపహరించకూడదు. ఒక్కొక్కసారి మనకేం జరుగుతుంది అంటే ప్రకృతిచే ఈ మార్గంలో ఉన్నవాడు పరీక్షలు పెట్టబడతాయి. మన యొక్క నీతిని నిజాయితీని పరీక్షించడానికి అవకాశాలు ఉంటాయి. కక్కుర్తి పడ్డామా మనం ఫెయిల్యూర్ అయిపోయినట్టు. ఏమీ కక్కుర్తి పడకపోతే సక్సెస్ అవుతాం. దానికి తగ్గట్టు పరీక్ష ఎప్పుడైతే పాస్ అవుతారో ప్రమోషన్ ఎలా వస్తుందో, ఈ నేచర్లో కూడా ప్రకృతిలో మనకు పెట్టబడిన పరీక్షలు అధిగమిస్తే ఖచ్చితంగా ఆ లాభం మనం పొందుతాం. అటువంటి అవకాశాలు వచ్చినప్పుడు కక్కుర్తి పడితే తర్వాత ఏమీ రావు. అవకాశాలు వచ్చినా మనం కక్కుర్తి పడకపోతే మనకి ఇంకా లాభం పెరుగుతుంది కానీ ఏమీ నష్టపోం. అరే వచ్చేది అవకాశాన్ని పోగొ పోగొట్టుకున్నాం అనుకుంటాం, కాదు కాదు. అలాగే ఇంకో శ్లోకం bhagavad gita పదమూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో శ్లోకం. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యతస్య వినశ్యస్తం యహ పశ్యతి న పశ్యతి. పదమూడో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో శ్లోకం. సమస్త ప్రాణుల యందు ఒకే రకంగా ఉన్నట్టు పరమాత్మను ఆయా ప్రాణుల దేహాలు నశించినను నశించని వానినిగా ఎవరైతే తెలుసుకుంటున్నారో వాడే నిజంగా విజ్ఞుడని చెప్పి చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి మానవుడు తనకు లభించిన దాంతో సంతుష్టి చెందాలి. ఏదైతే ఇవ్వబడిందో దాంతో తృప్తి పడాలి. ఈ సృష్టి గురించి, ఈ సృష్టి నుంచి ఎవరికి ఏది లభించినా అది అందరి కోసం అని అర్థం చేసుకోవాలి. ఎవరికి ఏది లభించినా అది నీ ఒక్కడి కోసం కాదు, అందరి కోసం, అందరికీ పంచాలి. ఇది Patriji చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయనకి ఎవరైనా స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా పట్టుకొచ్చి ఇస్తే అక్కడికక్కడే పనిచేస్తాడు. ఆయనకి లభించింది, లభించిన వెంటనే అది ఓపెన్ చేసి చుట్టూ ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేస్తాడు. అదే మనకవుతే అది తీసి లోపల పెడతాం, మెల్లిగా తినచ్చు కదా. ఇంకెవడైనా అయితే మొత్తం స్టాక్ ఎట్టి ఎక్కువ రోజులు తినచ్చు అంట. అలా లోపల పెట్టినోడికి అక్కడితో ఆఖరు, పంచినోడికి మళ్ళా ఇస్తూ ఉంటారు. అది సృష్టి సిద్ధాంతం. పంచింది పెంచబడుతుంది, ఉంచుకున్నది దోచుకోబడుతుంది. అసలు మళ్ళీ తర్వాత వచ్చి ఎవడో ఎవడో మనకు ఎందుకు ఇవ్వట్లేదు అర్థం కాదు. మొన్న ఇచ్చాడు వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు. మన జ్ఞానం పెరిగితే మనం చెప్పుకుంటున్నాం ఆత్మజ్ఞాని ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇది కూడా పాయింటే. నీకు ఏది ఇవ్వబడినా అది నలుగురికి అనుకుంటూ నువ్వు కావాలంటే ఒకటి తీసుకో, అందులో నీ చుట్టూ ఉన్న వాళ్ళకి పంచు, నువ్వు ఎక్కడికో వెళ్ళి పంచిపెట్ట. త్యాగపూర్వకంగా అనుభవి అనుభవించు, కొంచెం త్యాగం అంచేత. కానీ మానవులు ఏం చేస్తున్నారంటే ఏదైతే ఇస్తుందో మరి వాటిని దాచుకోవడమే కాదు, ఇంకా దోచుకుంటున్నారు. దోచుకోవడమే కాదు, ఆ షిరిడి బాబాని ఆయన సాయి సచ్చరిత్రలో చెప్తే అది చదివికుండా ఇంకా ఏమని అడుగుతున్నారు.
ఆయన లక్షలు ఇస్తే ఈయన ఒక పటిక బెల్లం ఇస్తాడు, లేకపోతే ఒక హారతి ఇచ్చేస్తాడు. మరి బాబా చెప్పేది ఒకటి, భక్తులు చేసేది ఒకటి. అందుకే ఎన్ని ఆరాధనలు చేసినా అందరి జీవితాలు ఇలా ఉన్నాయి. అంచేత ఎవరైతే బాబా భక్తులో బాబాను అర్థం చేసుకోవాలి. అన్నీ పరబ్రహ్మ స్వరూపాలని, జంతువులే కాదు, పక్షులే కాదు, జలచరాలు కూడా. అంచేత జీవహింస చేయకూడదు, మాంసం తినకూడదు. ఏదైతే Patriji గారు చెప్తున్నారో అది ఉన్న దానితో తృప్తి చెందాలి, అందరికీ పంచాలి. అలా చేస్తేనే బాబా చెప్పింది అర్థం చేసుకున్నట్టు. ఆయనంటే ఇష్టపడేవారు ఆయన చెప్పినట్టు నడుచుకోవాలి. అలాంటి వారే ఆయనకి ఇష్టలవుతారు. అది మరి గొప్ప గొప్ప వాళ్ళు ఊరికే చెప్పరు ఏం చెప్పినా.